తాజాగా Facebook spam ఒకటి సర్క్యులేట్ అవుతుంది. Urgent this is your video అని చెప్పేసి అని ఒక మెసేజ్తో, ఒక అశ్లీలమైన తమ్నైల్తో మనకి స్పామ్ అనేది సర్క్యులేట్ అవుతుంది. ఒకసారి మనం ఆ తమ్నైల్ క్లిక్ చేసిన తర్వాత అది వేరే సైట్కి రీడైరెక్ట్ అవుతున్నట్టుగా రీడైరెక్ట్ అయిపోయేసి మీరు వాడుతున్న మొబైల్ బ్రౌజరా లేకపోతే డెస్క్టాప్ సిస్టమ్ అన్నది ఐడెంటిఫై చేసేసి, డెస్క్టాప్ సిస్టమ్ అయితే కనుక ఒక మాల్వేర్ని గూగుల్ క్రోమ్ ఎక్స్టెన్షన్ రూపంలో మీ సిస్టంలోకి డౌన్లోడ్ చేసేస్తుంది. అలాగే మొబైల్ బ్రౌజర్ అయితే కనుక కొన్ని ఆఫర్స్ని ప్రొవైడ్ చేస్తుంది. సో ఇలాగా మన సిస్టంలోకి వన్స్ ఎంటర్ అయిన తర్వాత మన ఫ్రెండ్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకే స్పామ్ మెసేజెస్ అనేది సర్క్యులేట్ చేయబడుతూ ఉంటాయి. సో వన్స్ ఆ పర్టికులర్ స్పామ్ లింకుల్ని మీ ఫ్రెండ్స్ క్లిక్ చేసిన తర్వాత వాళ్ళకు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి ఇలాగే స్పామ్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇలాగ అన్నోన్ లింక్స్ని క్లిక్ చేయబోయే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఇవి స్పామ్ లింక్స్, వీటిని క్లిక్ చేయొద్దు. అలాగే పొరపాటున క్లిక్ చేసినా కూడా మీ పర్టికులర్ టైం లైన్లో ఒక డీటెయిల్ పోస్ట్ పెట్టేసి మీ ఫ్రెండ్స్ అప్రమత్తం అయ్యే విధంగా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది.